చాలా మంది శాస్త్రోక్తంగా పిల్లలకి మంచి మంచి పేర్లు పెట్టుకొని, కానీ ఆ ఇబ్బంది కూడా ఏంటంటే పెద్ద పెద్ద పేర్లు పెడుతున్నారు. మరీ రాజమండ్రి, వైజాగ్, భీమవరం ఆ పక్క చూస్తే వీర వెంకట సత్య, సత్య లేదా సత్యనారాయణ, వీర దుర్గేష్, లేదా ఇంకో రకం ఆ పేరే ఒక కిలోమీటర్ ఉంటుంది. దాంట్లో ఇవన్నీ పేరు వదిలేసి వాడిని పండు అనో, లడ్డు అనో, బుజ్జి అనో, చింటూ అనో, మింటూ అనో పిలుస్తున్నారు. సార్, శాస్త్రోక్తంగా పేరు పెట్టుకోవడం చాలా మంచిది. పెట్టుకున్న పేర్లో నేనైతే ఏం చేస్తానంటే ఈ పేరు పెట్టుకోండి, ఈ పేరు పిలవండి. పిలిచే పేరులో ఐదు అక్షరాలు ఉండాలి, లేదా ఏడు అక్షరాలు ఉండాలా, లేదా తొమ్మిది అక్షరాలు ఉండాలి, క్లియర్గా చెప్తున్నానండి. సో నేను పెట్టిన పిల్లలు పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్, పెద్ద పెద్ద కంపెనీస్లో, మల్టీనేషనల్ కంపెనీస్లో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. పిల్లలకి పిలవలేని పేర్లు పెట్టకూడదు. వన్, పేర్లు సరళంగా ఉండాలి, అందరూ పిలిచేలా ఉండాలి, పెట్టుకున్న పేరునే పిలవాలి. సో ఒక పేరుంది హర్షవర్ధన్. హర్షవర్ధన్లో వైబ్రేషన్స్ బాగున్నాయనుకోండి, చాలా మంది హర్ష అంటారు. హర్షలో ఒకటి ఆరు ఉంది, ఒక అడుగు ముందుకి ఆరు వెనక్కి. దీనివల్ల అబ్బాయి కోపం ఎక్కువ అవుతుంది, ఆరోగ్యం తక్కువ అవుతుంది, చదువు పాడవుతుంది, కొట్లాట్లు అయిపోతాయి. సో పేరు ఎలా పిలవాలి నేను క్లియర్గా సెట్ చేస్తాను. మనకు అబ్బాయి వచ్చాడు, ఆ అమ్మాయి పేరు ఆ అబ్బాయి పేరు ఉమా శేఖర్. సగం మంది ఉమా అని, సగం మంది శేఖర్ అని. పదో క్లాస్ ఆల్మోస్ట్ అన్నిట్లో కూడా అబ్బాయికి ఫెయిల్ మార్కులే వస్తున్నాయి. సగం మంది ఉమా, ఉమా అంటే మూడు అక్షరాలు, మూడు అంటే జూపిటర్. సగం మంది శేఖర్, శేఖర్ అంటే ఆరు అక్షరాలు, ఆరు అంటే వీనస్, రాక్షసుల గురువు. ఈ మూడు ఆరు కొట్లాటల్లో ఆ అబ్బాయి ధ్వంసం అయిపోతాడు, పాడైపోతాడు, దేనికి పనికి రాకుండా అయిపోతాడు, జీవితం అర్థం కాకుండా అవుతుంది, పెళ్ళి అయితే విడాకులు అవుతాయి. పెట్టే పేరులో రెండు పేర్లలో కూడా కంపాటిబిలిటీ ఉండాలి. పరస్పరం ఈ పేరు ఈ పేరు గౌరవించుకోవాలి, సహకరించుకోవాలి. అప్పుడే పిల్లవాళ్ళు మనకు మంచి పేరు తెస్తారు, మంచి కీర్తిని తెస్తారు, మన వంశ గౌరవాన్ని నిలబెడతారు. ఇంకొక పెద్ద డిఫెక్ట్ ఏమంటే ముద్దు పేర్లు. చాలా మంది నన్ను కూడా ఆఫీస్కి వచ్చి పేరు పెట్టించాను అనుకోండి, పేరేమో ఇంతే ఉంటుంది, వికాసం పెట్టి ఉంటాను. సార్ ముద్దు పేరు సార్, పేరే ఐదు అక్షరాలు, ముద్దు పేరు ఎందుకు? ఇది పిలవలేకపోతే పెద్ద పెద్ద పేర్లు ఉంటే కోట్ల విజయ భాస్కర రెడ్డి, కోమిటి రెడ్డి వెంకటరెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, తిరుపతిలో భూమన్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్. ఎవరు కట్ చేయాలి? చెవి అని, బాచి అని, కర్రు అని, కర్రీ అని, కోటి అని, కోమిటిరెడ్డి వెంకట ఎవరు వెంకట్ అనట్లేదు. అందుకే వీళ్ళు గొప్ప వాళ్ళు అయ్యారు, చరిత్ర సృష్టించారు. పరుచూరి గోపాలకృష్ణ, పోసాని కృష్ణమురళి, ఎస్ఎస్ రాజమౌళి, మౌలి అనట్లేదు, రాజా అనట్లేదు.
ఎవరి పేరైతే కట్ అవుతుందో వాళ్ళకి దురదృష్టం అండి. అండ్ ముద్దు పేరులో ninety nine point nine percent ముద్దు పేరులో విషం ఉంది. ఇలా ముద్దు పేరులతో పిల్లల్ని పిలవడం వల్ల మన పిల్లలు చెడిపోతారు, మన మాట వినరు, తిరుక్కుంటారు, చెడ్డ పేరు తెస్తారు. అండ్ చాలా మంది ఇలా ముద్దు పేర్ల వల్ల పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళకే షుగర్లు, ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళకే గుండె నొప్పులు, హార్ట్ అటాక్లు, యాక్సిడెంట్స్తో వీళ్ళు కుటుంబానికి తీరని బాధ మిగులుస్తున్నారు. సో మీరు నన్ను సంప్రదిస్తే పిల్లల పేరు ఎలా ఉండాలి, ఎలా పిలుచుకోవాలి, సంతకం ఎలా చేయాలి, ఏ కలర్ బట్టలు వేసుకోవాలి, ఏది వేసుకోకూడదు, ఏ లక్కీ స్టోన్స్ వేసుకోవాలి, ఇవన్నీ చెప్తా. కాబట్టి ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు, మళ్ళీ వందేళ్ల మన పిల్లవాడి జీవితానికి ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. స్కూలు కొన్ని లక్షలు ఖర్చు చేస్తున్నాం, బర్త్డేస్ కొన్ని లక్షలు ఖర్చు పెడుతున్నాం. ఈ కొంచెం ఫీజు కట్టి పిల్లవాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వలేరా? ఖచ్చితంగా ఆలోచించండి. నేను మణికొండలో పిజ్జా హట్ బిల్డింగ్ ఐదో ఫ్లోర్లో ఉన్నాను. నన్ను నమ్మండి, నన్ను కలవండి. పిల్లలు గెలిచేలాగా, మిమ్మల్ని గెలిపించేలాగా ఈ పేర్లు అక్షరం మార్పుతో వాళ్ళని తీర్చిదిద్దుతాను. వాళ్ళ బంగారు భవిష్యత్తుకి గ్యారంటీ నాది. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ ముప్పై నలభై ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. numerology ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది nine one two one six eight double five one three, nine one two one six eight double five one three నా personal WhatsApp number. Second number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine second WhatsApp number. Third number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.